ఆది అంతులేని ఈ సువిశాల విశ్వం ఓ అంతుచిక్కని రహస్యం. ఈ రహస్యాన్ని ఛేదించేందుకు మానవుడిది ఓ నిరంతర తపన. విశ్వానికి సంబంధించి కొత్త కొత్త విషయాలను కనుగొంటూ ఉంటాడు. అయితే అన్వేషణా జీవి అయిన మనిషికి ఎన్ని విషయాలను కనుగొన్నా ఇంకా ఏదో తెలుసుకోవాలనే తపన, తాపత్రయం. తాను ఆవాసం ఉంటున్న భూమితో పాటు సుదూరాన అంతరిక్షానికి సంబంధించిన కొత్త విషయాల కోసం నిరంతరం పరిశోధనే. ఇదే క్రమంలో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. 11వ తేదీన యాత్ర ప్రారంభం కానుంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా మరో ముగ్గురు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పయనం కానున్నారు. మరి ఈ యాత్ర ఉద్దేశమేమిటి? వారు అక్కడ ఏ ఏ ప్రయోగాలు చేయనున్నారు? దీని ద్వారా భారత్కు వనగూరే ప్రయోజనాలేంటి?
అంతరిక్ష పరిశోధనల్లో మరో కీలక ఘట్టానికి సర్వం సిద్ధమైంది. యాక్సియం స్పేస్ సంస్థ ద్వారా అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సంయుక్తంగా చేపట్టనున్న యాక్సియం 4 యాత్ర మంగళవారం ప్రారంభం కానుంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా మరో ముగ్గురి బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరి వెళ్లనున్నారు. భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్ గా పనిచేస్తున్న శుక్లాను ఇస్రో యాక్సియం 4 యాత్ర కోసం ఎంపిక చేసింది. అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి డ్రాగన్ వ్యోమనౌక ద్వారా నలుగురు వ్యోమగాములు రోదస్లోకి వెళ్లనున్నారు. ఈ యాత్రకు భారత వ్యోమగామి శుభాంశు శుక్లా మిషన్ పైలట్ గా వ్యవహరిస్తారు. 1984 తర్వాత రష్యాకు చెందిన సోయుజ్ రాకెట్ ద్వారా రోదసియానం చేసిన రాకేష్ శర్మ తర్వాత భారత పౌరుడు అంతరిక్షంలోకి వెళ్లడం ఇదే మొదటిసారి. యాక్సియం 4 యాత్రలో భాగంగా శుభాంశు శుక్లాతో పాటు వెళ్లనున్న వారిలో అమెరికాకు చెందిన మహిళా వ్యోమగామి పెగ్గీ విట్సన్, పోలాండ్కు చెందిన స్లావోజ్ ఉజ్నాన్స్కీ విస్నియస్కీ, హంగరీకి చెందిన టిబర్ కపు ఉన్నారు. 14 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడపనున్న ఈ వ్యోమగాముల బృందం 60కి పైగా పరిశోధనలు, ప్రయోగాలు జరపనుంది. భవిష్యత్ అంతరిక్ష యాత్రలకు సంబంధించినవి ఇందులో కీలకం. దీనికి సంబంధించి కీలకమైన సమాచారాన్ని సేకరించనున్నారు. అంతరిక్షంలో మనిషి ఆరోగ్యం ఎలా ఉంటుంది, జీవ వస్తు శాస్త్రాలపై పరిశోధనలు చేయనున్నారు. అయితే మిషన్ పైలట్ గా వ్యవహరిస్తున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా కనీసం 7 ప్రయోగాల్లో పాల్గొననున్నట్లు తెలిసింది. అంతరిక్షంలో పంట సాగు, నీటి ఎలుగుబంటి గురించి అధ్యయనం చేయనున్నట్లు సమాచారం. భారతీయ ఆహారంతో ముడిపడిన పంటలపై ప్రయోగాలు చేయనున్నారు. మెంతి, పెసలు మొలకలపై పరిశీలన వంటివి ఇందులో ఉంటాయి. వాటిని భూమిపైకి తీసుకువచ్చి నేలపై ఎలా ఎదుగుతున్నాయనే విషయాన్ని పరిశీలిస్తారు.
వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు అంటే 31 దేశాల నుండి ఉన్నటువంటి 60 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళు చేయబోతున్నారు అనమాట. అక్కడ వాళ్ళు చేసేటువంటి ప్రయోగాలు కేవలం స్పేస్కి మాత్రమే కాకుండా వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు మనుషులు అనేకమైన టెక్నికల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. దానితో పాటు అక్కడ ఉన్నటువంటి వ్యోమగాములకి ఆ జీరో మైక్రోగ్రావిటీలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క శరీరంలో మార్పులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా స్టడీ చేస్తారండి. డయాబెటీస్ మరి షుగర్ కంట్రోల్, గ్లూకోజ్ కంట్రోల్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు, ఇంకా అనేకమైనటువంటి విషయాలు వాళ్ళు ప్రయోగాలు చేపట్టబడుతున్నారండి.
టార్డిగ్రేడ్ సూక్ష్మ కణజాల జీవిగా పిలిచే నీటి ఎలుగుబంటి భూమండలంపై జీవించి ఉండే అత్యంత అరుదైన జీవి. 0.3 మిల్లీమీటర్ల నుంచి 0.5 మిల్లీమీటర్ల పొడవు ఉండి పర్యావరణంలో అత్యంత కఠినమైన పరిస్థితులను తట్టుకొని జీవించి ఉండే డిఎన్ఏను కలిగి ఉండటం దీని ప్రత్యేకత. ఇలాంటి అరుదైన జీవి డిఎన్ఏను డీకోడ్ చేసిన ఇస్రో అంతరిక్షంలోని సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిలో పునరుత్పత్తిని, భూమి అంతరిక్షంలో జన్యు మార్పిడిని అధ్యయనం చేయాలని నిర్ణయించింది. ఆ బాధ్యతలను శుభాంశు శుక్లా చేపట్టనున్నారు. అత్యంత శక్తిమంతమైన సూర్యరశ్మితో పాటు గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలో ఈ జీవి డిఎన్ఏలో మార్పులకు అనుగుణంగా వ్యోమగాముల రక్షణ వ్యవస్థలను తయారు చేయనున్నారు. ఈ అధ్యయనం భారత్ త్వరలో జరపనున్న మానవ సహిత గగన్యాన్ మిషన్ కు కూడా ఉపయోగపడనుందని ఇస్రో అంచనా వేస్తోంది. యాక్సియం 4లో భాగంగా అంతరిక్షంలో కంప్యూటర్ స్క్రీన్లను ఉపయోగించడం వల్ల కలిగే మార్పులను అర్థం చేసుకోనున్నారు. సూక్ష్మ గురుత్వాకర్షణ శక్తిలో గేజ్ ఫిక్సేషన్, వేగంగా కంటిని కదిలించడం వల్ల ఒత్తిడి స్థాయిలు ఎలా ఉంటాయో పరిశీలించనున్నారు. ఇది భవిష్యత్తు అంతరిక్ష నౌకల్లో కంప్యూటర్ల రూపకల్పనకు ఉపయోగపడనుంది. ఇలా శుభాంశు శుక్లా 7 ప్రయోగాలను జరపనున్నారు. అంతరిక్షంలోని భిన్నమైన అనుభూతి కోసం తాను ఎదురు చూస్తున్నట్లు ఆయన తెలిపారు.
I think I'm excited about all the aspects of this mission, starting with the first time that we will be in a position to observe the Earth from a vantage point that only a handful of people on this planet have ever experienced. And after that, the experience of floating in microgravity and everyday activities that seem so simple for us, like walking, sleeping, eating, or drinking water, they all become very different once you are up in space. So I'm really looking forward to having that experience.
Shubhanshu శుక్లాతో పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లనున్న ఇతర వ్యోమగాములు జరపనున్న పరిశోధనల విషయానికి వస్తే వ్యోమగాముల మానసిక ఆరోగ్యంపై ఒంటరితనం, సాంకేతికత, ప్రకృతితో పరిమిత సంబంధం ఎలా ప్రభావం చూపిస్తుందన్నది పరిశీలించనున్నారు. మృదు కణజాలాలపై అంతరిక్ష ప్రయాణ ప్రభావాన్ని అధ్యయనం చేస్తారు. వ్యోమగాముల మానసిక స్థితి, దృష్టి సామర్థ్యంపై ప్రయోగాలు ఉంటాయి. అంతరిక్ష ప్రయాణ సమయంలో జీర్ణ వ్యవస్థలోని సూక్ష్మజీవుల సమూహంలో మార్పులపై అధ్యయనం ఉంటుంది. భూమౌలిక సదుపాయాల అవసరాలను తగ్గించడానికి కక్షలో కృత్రిమ మేధ ఆధారిత డేటా ప్రాసెసింగ్ ను పరిశీలిస్తారు. అంతరిక్ష యాత్రలో శుభాంశు శుక్లాకు సుక్స్ అనే కాల్ సైన్ కేటాయించారు. కాల్ సైన్ అంటే వ్యోమగాములకు పెట్టే ఒక కోడ్ నేమ్. అంతరిక్షానికి వెళ్లే అంతర్జాతీయ వ్యోమగాములు తోటివారిని ఈ కాల్ సైన్స్ తోనే పిలుచుకుంటారు. సాధారణంగా ఇలాంటి కోడ్లను సైనిక విమానయాన శాఖలు వినియోగిస్తాయి. శత్రు దేశాలకు పైలట్ల వివరాలు, వారు ఏం మాట్లాడుకున్నారు అనే విషయాలు తెలియకుండా ఉండటానికి వీటిని ఉపయోగిస్తారు.
హార్మనీ అనే ఒక పోర్ట్ ఉంది. ఆ పోర్టుకు డాక్ అవుతారనమాట. ఆ డాక్ అయినప్పుడు వీళ్ళు ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ప్రవేశించి దాదాపు ఈ నలుగురు వ్యోమగాములు ఈ నాలుగు దేశాలకు సంబంధించి దాదాపు 60 ప్రయోగాలు చేస్తారు. రిటర్న్ ఎలా ఉంటుందంటే డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ISS నుంచి విడిపడి తర్వాత దాని వేగం తగ్గించుకుని ఫ్లారిడా దగ్గర ల్యాండ్ అవుతుందన్నమాట. సముద్రంలో ల్యాండ్ అవుతుంది. వీళ్ళని వెళ్ళి రికవర్ చేసుకొస్తారు.
యాక్సియం 4 అంతరిక్ష యాత్ర భారత్ చేపట్టనున్న గగన్యాన్ మిషన్ కు బలమైన పునాది వేయడంతో పాటు ఇస్రో, నాసా అంతరిక్ష సహకారానికి తార్కాణంగా నిలవనుంది. యాత్రకు సంబంధించిన ఫాల్కన్ 9 రవాణా కాంట్రాక్టును స్పేస్ ఎక్స్ సంస్థకు అప్పగించారు. యాత్రలో పాల్గొనే నలుగురు వ్యోమగాములకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. నీటిలో పడితే ఎలా తప్పించుకోవాలో తదితర శిక్షణా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించారు. శుక్లా సహా నలుగురు వ్యోమగాములను మే 25 నుంచి క్వారంటైన్లోనే ఉంచి అంతరిక్ష ప్రయాణానికి సిద్ధం చేశారు. అంతరిక్షంలో ఉండే సమయంలో శుభాంశు శుక్లా సహా వ్యోమగాములు ప్రధాని నరేంద్ర మోదీ, విద్యార్థులు, అంతరిక్ష పరిశ్రమకు చెందిన వ్యక్తులతో మాట్లాడనున్నారు. యాక్సియం 4 అంతరిక్ష యాత్రను శాస్త్ర పరిశోధనలకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. భూమి కింద కక్షలో సూక్ష్మ గురుత్వాకర్షణ పరిశోధనకు సంబంధించి ఈ ప్రయోగం కీలకం కానుందని నాసా, ఇస్రో భావిస్తున్నాయి. ఎందుకంటే అంతరిక్ష పరిశోధనల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి భవిష్యత్తులో వివిధ గ్రహాలు సహా రోదసిలో ఆవాసానికి గల అనుకూలతలను పరిశీలించడం. ఇందులో భాగంగా చంద్రుడు, అంగారకుడు సహా వివిధ గ్రహాలపై ప్రయోగాలు జరుగుతున్నాయి. రోదసిలో మనిషి ఆవాసానికి గల అనుకూలతలపై పరిశోధిస్తున్నారు. ఈ దిశగా యాక్సియం 4 ప్రయోగం కీలక Mundhadugu కానుంది. ఈ మిషన్లో 60కి పైగా పరిశోధనలు జరగనున్న నేపథ్యంలో అనేక కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. శాస్త్ర విజ్ఞానంలో మనిషి సాధిస్తున్న విజయాలకు యాక్సియం 4 ప్రతీకగా నిలవనుంది. అల్లంత దూరాన భూమికి 400 కిలోమీటర్ల ఎత్తున అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో జరగనున్న ఈ ప్రయోగం మానవ మేధస్సుకు సవాల్గా మారనుంది. మరి అంతటి కీలక ప్రయోగం దిగ్విజయం కావాలని, శాస్త్ర పరిశోధనల్లో మరో విజయం చేకూరాలని యావత్ ప్రపంచం ఆకాంక్ష.